తెలుగువారి number one choice Telugu matrimony.
Spirit సినిమాలో చిరంజీవి నిజంగానే నటిస్తున్నారా? ప్రభాస్ సినిమాలో గెస్ట్గా మారటానికి మెగాస్టార్ ఓకే అన్నారా? అందులోనూ మన శంకర్ వరప్రసాద్ లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత మరొకసారి సినిమాలో మెగా అపీరెన్స్ అభిమానులు ఒప్పుకుంటారా? స్పిరిట్‌లో చిరంజీవి అనే వార్తలో అసలు నిజమెంత? సందీప్ కాదన్నాక ఇంకా ఈ రూమర్స్ ఎందుకు? చూద్దామా ఎక్స్క్లూజివ్గా.
చిరంజీవి ఈ పేరు చెప్తుంటేనే ఓ వైబ్రేషన్ వస్తుంది. చుట్టూ ఒక ఆరా ఉంటుంది. ఇమేజ్ రీసౌండింగ్ వస్తుంది. ఒకటి రెండు కాదు, నలభై ఎనిమిదేళ్లకు పైగానే ఇండస్ట్రీలో తనకంటూ స్పెషల్ చాప్టర్ రాసుకున్న నటుడు మెగాస్టార్. ఆయనతో సినిమా చేయాలని కలలుగనే దర్శకులు ఎంతో మంది. అలాంటి స్టార్ సపోర్టింగ్ క్యారెక్టర్ చేస్తారంటే నమ్మడం సాధ్యమేనా? సీనియర్ హీరోలు ఇంకెన్నాళ్లు హీరోయిన్లతో ఇలా డ్యూయెట్లు పాడతారు? వాళ్లు కూడా వయసుకి తగ్గ పాత్రలు చేయాలి కదా అని చాలా రోజులుగా డిమాండ్స్ వస్తున్నాయి. అది చిరంజీవికి వర్కౌట్ కాదని శంకరవరప్రసాద్ సక్సెస్తో అర్థమైపోయింది. డెబ్బై ఏళ్లలోనూ చిరును వింటేజ్ పాత్రలో చూడ్డానికి ఆడియన్స్ ఇష్టపడుతున్నారని ఈ విజయమే నిరూపించింది. ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ కాంబోలో వస్తున్న స్పిరిట్లో చిరంజీవి ఉన్నారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అలాంటిదేం లేదని, తన సినిమాలో మెగాస్టార్ లేరని ఇదివరకే క్లారిటీ ఇచ్చారు వంగ. అయినా కూడా మరోసారి ఈ కాంబినేషన్పై రూమర్స్ వినిపిస్తున్నాయి. ప్రభాస్ తండ్రిగా మెగాస్టార్ నటించబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. స్పిరిట్‌లో చిరంజీవి నటిస్తున్నారనేది పూర్తిగా అబద్ధమే అని మేకర్స్ కొట్టిపారేశారు. స్పిరిట్ విషయానికి వస్తే ఇప్పటికే షూట్ మొదలైంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఐదున విడుదల కానుంది. కాకపోతే యానిమల్లో అనిల్ కపూర్ తరహాలో మొత్తానికి మెగాస్టార్ ఇన్ స్పిరిట్ అనేది అపోహలే, అందులో ఏమాత్రం నిజం లేదు.
తెలుగువారి number one choice Telugu matrimony.